రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెండింగ్ డిఏల పైన గుడ్ న్యూస్, ప్రభుత్వం కీలక ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదాం. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తుంది. ఉద్యోగ సంఘాల త్రిసభ్య కమిటీ నివేదించిన పలు అంశాలపైన ప్రభుత్వం సానుకూలంగా స్పందించిన నేపథ్యంలో కొన్ని ఆర్థికపరమైన డిమాండ్లు నెరవేర్చనున్నట్టు తెలుస్తుంది. ఇందులో వచ్చేసి పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు రెండు చెల్లించడంతో పాటు ఆ రిటైర్మెంట్ రోజున రావాల్ వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ కొంత మొత్తాన్ని చెల్లించేలా చర్యలు తీసుకుని ఉందన్నమాట. దీంతో ఉద్యోగుల సమస్యలపైన C C L A secretary Naveen Mittal, Panchayati Raj secretary Lokesh Kumar, Transco C M D Krishna Bhaskar ప్రభుత్వం త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీకి ఉద్యోగ సంఘాల నేతలతో సమావేశమై వారి సమస్యలను చర్చించింది. ఇక ప్రభుత్వానికి పలు సిఫారసుతో నివేదికను కూడా రెడీ చేసిందనమాట. ఉద్యోగ సంఘాలు లేవనెత్తిన పలు అంశాలపైన మంగళవారం ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సబ్ కమిటీ చైర్మన్ త్రిసభ్య కమిటీ వివరించడం జరిగిందనమాట. వచ్చిందండి. ఐఏఎస్ల బదిలీలపై నెల రోజులుగా కొనసాగుతున్న అనిశ్చితి ఒక కొలికి వచ్చినట్టు తెలుస్తుంది. వచ్చే నెల మొదటి వారంలో ఎప్పుడైనా కలెక్టర్ల బదిలీ ఉండవచ్చని సీఎంఓ వర్గాలు ధృవీకరించాయి. మే నెల మొదటి వారంలో కొన్ని ప్రధాన శాఖల హెచ్డిఓలు అలాగే జిల్లా కలెక్టర్లు బదిలీ జరుగుతాయని, అదేవిధంగా జాబితాలో కూడా సిద్ధమైందని సీఎంఓ నుంచి లీకులు అయితే వచ్చాయన్నమాట. కొత్త సీఎస్ బాధ్యతలు తీసుకున్న నేపథ్యంలో ఐఏఎస్ల బదిలీలు ఇక లాంఛనమని ప్రచారం జరిగింది. తెర వెనుక ఏం జరిగిందో ఏమో కానీ ఐఏఎస్ల బదిలీలో బ్రేక్ పడింది. మరోవైపు బదిలీ తప్పదనుకున్న అధికారులు అడ్మినిస్ట్రేటివ్ పూర్తిగా వదిలేసినట్లు జిల్లా యంత్రాంగంలో చర్చలు జరుగుతున్నాయి. ఇక సీఎం వర్సెస్ మంత్రులుగా సీఎం మంత్రుల మధ్య నెలకొన్న అగాధమే ఐఏఎస్ బదిలీలో బ్రేక్ కారణంగానే సచివాలయంలో వర్గాలు అయితే చర్చ జరుగుతుందన్నమాట. జిల్లా అడ్మినిస్ట్రేషన్ పూర్తి గుప్పిట్లో పెట్టుకోవాలన్న ఆలోచనతో సీఎంఓ కసరత్తు చేసినట్లు తెలిసింది. అయితే తమ ఆధీనంలో నుండి పనిచేసే కలెక్టర్లు ఏరి కోరి పోస్టింగ్లో సర్దుబాటు చేసినట్లు, రాష్ట్రంలో ఏ మూలన చీమ చుట్టుకుమన్నా క్షణాల మీద సీఎంఓకు సమాచారం చేరవేసేందుకు విధేయత ఉన్న అధికారులతో జాబితా రూపొందించినట్లు సమాచారం. ఈ జాబితాకే C M Revanth Reddy green signal ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ జాబితాలో పేర్లు బయటికి పొక్కడంతో మంత్రులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసినట్లు సమాచారం. తమ ప్రమేయం లేకుండా కలెక్టర్లు పోస్టింగ్ మీద ఎలా నిర్ణయం తీసుకుంటారని వారు ఎదురు తిరిగినట్లు సమాచారం అయితే అందుతుందన్నమాట. ఇక.